తల్లిదండ్రుల తర్వాత అంతటి స్థానం ఉపాధ్యాయులకే ఉంటుందని కాకినాడ ఎంపీ తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్ అన్నారు. నేటి బాలలు రేపటి పౌరులని, వారి భవిష్యత్తును తీర్చిదిద్దేది గౌరవులేనని తెలిపారు. ఉమ్మడి అనంతపురం జిల్లా పుట్టపర్తిలో తాగునీటి అందటం లేదని కార్మికులు ఆందోళన చేపట్టారు. గత 15 రోజులుగా సమ్మె చేస్తున్న ప్రభుత్వం పట్టించుకోవడం లేదని సత్యసాయి తాగునీటి పథకం కార్మికులు ఆందోళన నిర్వహించారు. తాగునీటి పంప్ హౌస్లను పూర్తిగా మూసివేసిన కార్మికులు మున్సిపల్ కార్యాలయం వద్ద నిరవధిక సమ్మె చేపట్టారు. జనగామ జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ చౌరస్తాలో ఆసిఫాబాద్ కొమరంభీం జిల్లాలో గిరిజన మహిళపై జరిగిన అత్యాచారాన్ని నిరసిస్తూ బీజేపీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి మహిళలకు రక్షణ కొరవైందన్నారు. 15 రోజులుగా పంట రుణాల కోసం బ్యాంకు చుట్టూ తిరుగుతున్న పట్టించుకోని ఘటన మెదక్ జిల్లా తూప్రాన్లో చోటు చేసుకుంది. స్థానిక ఎస్బీఐ బ్యాంకులో సుమారు 200 మంది రైతులు 15 రోజులుగా తిరుగుతున్న సర్వర్ పనిచేయడం లేదంటూ బ్యాంకు సిబ్బంది కనీసం బ్యాంకులోకి రానివ్వకుండా గేటును తాళం వేసుకున్న ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. దీంతో రైతులు బ్యాంకు సిబ్బందితో వాగ్వాదానికి దిగారు. ఉదయం 6 గంటల నుండి బ్యాంకు ముందు పడిగాపులు కాస్తున్న కనీసం తమను బ్యాంకులో అనుమతించకుండా రోడ్డుపైన ఎండలో ఉంచి తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వినాయక చవితి మట్టి వేడుకలు విగ్రహాలతో జరుపుకోవాలని రాజ్యసభ సభ్యుడు టీజీ వెంకటేష్ అన్నారు. కర్నూలు నగరంలోని శ్రీనివాస ఏజెన్సీ ఆధ్వర్యంలో మట్టి విగ్రహాలను ప్రజలకు అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీజీ వెంకటేష్ పాల్గొని వినాయక విగ్రహాలను అందించారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా అందరూ మట్టి విగ్రహాలను పూజించాలని టీజీ వెంకటేష్ కోరారు. మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం కొమ్మెర గ్రామానికి చెందిన అజయ్ ఇన్స్టాగ్రామ్లో లైక్స్ కోసం బైకులతో విన్యాసాలు చేస్తున్నాడు. ప్రమాదకర విన్యాసాలు చేస్తూ రోడ్లపై వెళ్తే వాహనదారులకు ఇబ్బందులు కలిగించారు. స్టంట్స్ చేసిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అయితే ఈ వీడియోలను షేర్ చేసిన కొందరు నెటిజన్లు ఇది తీవ్ర నేరమని ఇటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రసవ నొప్పులతో బాధపడుతున్న గర్భిణికు ప్రసవం చేసే వైద్యులు లేక ఆటోలని ప్రసవించిన ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో చోటు చేసుకుంది. ఆసుపత్రిలో వైద్యులు లేనని సిబ్బంది నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారని, చికిత్స అందించాలని బతిమాలిన మాట వినలేదని మహిళా కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. తల్లి బిడ్డ ఆరోగ్యం ప్రస్తుతం నిలకడగా ఉందని తెలిపారు. సూర్యాపేట జిల్లా కోదాడ మండల పరిధిలోని ద్వారకుంట గ్రామ పరిధిలో గల నెమ్మలిపూరి సోషల్ వెల్ఫేర్ ఎస్సీ గురుకుల పాఠశాల వసతి గృహ విద్యార్థులు తాగునీరు లేకపోవడంతో అవస్థలు పడుతున్నారు. రాత్రి నుండి వర్షం కారణంగా కరెంటు లేకపోవడంతో కాలనీ సమీపంలోని కాలువ వద్దకు వెళ్లి కాలకృత్యాలు తీర్చుకుంటున్నారు. తిన్న ప్లేట్లు కడిగేందుకు కిలోమీటర్ దూరం మోసుకుంటూ వెళ్తున్నారు. 5వ తరగతి నుంచి ఇంటర్ వరకు ఉండగా మొత్తం విద్యార్థులు 532 మంది చదువుకుంటున్నారు. పలువురు విద్యార్థులు మాట్లాడుతూ వర్షం వచ్చిన రోజు, కరెంటు పోయిన రోజు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, మిగతా సమయంలో ఎటువంటి ఇబ్బందులు కలగడం లేదని తెలిపారు. శ్రీశైలంలో తెలంగాణకు చెందిన ప్రశాంత్ అనే ఫేక్ పోలీస్ వ్యవహారాన్ని శ్రీశైలం సీఐ ప్రసాదరావు గుట్టురట్టు చేశారు. అయితే ప్రశాంత్ అనే ఫేక్ పోలీస్ ఆఫీసర్ తను హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో ఆర్ఎస్ఐ అంటూ నకిలీ పోలీసు హల్చల్ చేశాడు. తన ఆర్ఎస్ఐ అంటూ ఇక పోలీస్ కోటాలో ఈ నెల 1వ తేదీన ప్రోటోకాల్ దర్శనం చేయించుకున్నాడు. దర్శనం అనంతరం తిరిగి వెళ్తుండగా భారీ వర్షాలకు బండరాళ్లు పడడంతో ఈగలపెంట వద్ద తెలంగాణ అటవీశాఖ పోలీసులు వాహనాలను నిలిపివేశారు. దీంతో ఫేక్ పోలీస్ ప్రశాంత్ తిరిగి సున్నిపెంటకు రావడంతో అతని ప్రవర్తనపై ఏదో అనుమానం రావడంతో శ్రీశైలం సీఐ ప్రసాదరావు తనదైన పద్ధతిలో విచారించగా నకిలీ పోలీస్ ప్రశాంత్ గట్టురట్టు అయ్యింది.